అందరికీ నమస్కారం అండి. అప్పులు చేసే వాళ్ళ గ్రహ చేరిక అంటే అప్పులు చేస్తారు కదా సార్, బ్యాంక్ లోన్లు కానీ బయట వడ్డీకి కానీ అట్లా తీసుకుంటారు కదా సార్. అంటే అలాంటి వాళ్ళ గ్రహ చేరిక ఎట్లా ఉంటుందో చూపిస్తారు. అంటే ఈ అప్పులు వీళ్ళు వీళ్ళు తీరవకుండా వీళ్ళ పిల్లలకి వేసిపోతారు కదా సార్. సో అది కూడా మనకి ఇందులో వస్తుందండి. ఇది తులా లగ్నం సార్. తులా లగ్నానికి వచ్చేసి ఇక్కడ ఆరో ఇల్లు ఎవరిది వచ్చిందంటే ఇక్కడ గురుగ్రహానికి వచ్చిందండి. అంటే ఇక్కడ రుణ రోగ శత్రు స్థానంలో ఉండేటువంటి ఒక గురువు వెళ్ళి పన్నెండు అంటే పన్నెండో స్థానంలో ఉన్నాడు సార్, వ్యయంలో ఉన్నాడు. చూడండి సార్, ఇక్కడ వ్యయంలో శనితో పాటు కలిసి ఉన్నాడు, శనితో పాటు కలిసి ఉన్నాడు. ఇక్కడ నాలుగో స్థానంలో శుక్రుడు మరియు కేతు కలిసి ఉన్నారండి. సో ఇంకొకటి పంచమభావంలో సూర్యుడు, కుజుడు, బుధుడు ఉన్నారండి. ఇంకొకటి పదో స్థానం వృత్తి ఉద్యోగ వ్యాపార స్థానం పదో స్థానంలో చంద్రుడు రాహు అంటే చంద్రరావుల కలయిక జరిగింది సార్. సో ఇప్పుడు మనము ఒక డీటెయిల్గా చూద్దాం సార్. అసలు అసలు ఈ ఈ జాతకునికి లేదా జాతకురాలికి అసలు ప్రాబ్లం ఏముంటుందో మనం వివరంగా చెప్తాను సార్ నేను. సో తులా లగ్నానికి ఎప్పుడైనా గురువు పాపగ్రహం అవుతాడండి. తులా లగ్నానికి గురువు పాపగ్రహం అవుతాడు, మరియు సూర్యుడు పాపగ్రహం అవుతాడు, మరియు కుజుడు కూడా పాపగ్రహం అవుతాడండి. సో ఇక్కడ ఆరో స్థానం వచ్చేసి గురువుదైందండి. అంటే రుణ రోగ శత్రు స్థానము గురువుదైందండి. ఆ గురువు పోయి పన్నెండులో ఉన్నాడు, అంటే పన్నెండులో శనితోని కలిసి ఉన్నాడు. అంటే శని ఇక్కడ నాలుగో ఇంటికి ఐదో ఇంటికి అధిపతి అయినాడు. సో ఇక్కడ ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఐదో స్థానంలో పాపగ్రహాలు ఉన్నాయండి, రెండు పాపగ్రహాలు ఉన్నాయి. అంటే ఈ వ్యక్తికి అబార్షన్స్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటాయి, కంపల్సరీ అబార్షన్స్ అనేవి వీళ్ళ జీవితంలో ఉంటాయి అన్నట్టు కంపల్సరీ. సో అట్లా మనం గుర్తుపట్టవచ్చు. ఎప్పుడైతే I mean fifth house అంటే పంచమ భావంలో ఎప్పుడైతే పాపగ్రహాలు ఉంటాయో వాళ్ళకి అబార్షన్స్ కంపల్సరీ ఉంటాయని చెప్పి మనము చెప్పాలి. ఎందుకంటే ఫిఫ్త్ హౌస్ అంటే ఎవరిదండి? పిల్లల స్థానము. సో పిల్లల స్థానం కంపల్సరీ అబార్షన్స్ ఉంటాయని చెప్పాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ ఫోర్త్ హౌస్లో వచ్చేసి శుక్రుడు కేతు కలిసి ఉన్నారండి. సో సో శుక్రుడు కేతు కలిసి ఉన్నాడు. సో ఇప్పుడు చెప్తాను సార్, ఇక్కడ పన్నెండో స్థానము, ఇక్కడ పన్నెండో స్థానంలో గురువు ఉన్నాడండి. ఇక్కడ పన్నెండో స్థానంలో గురువు పంచమ దృష్టితోని, అంటే ఇక్కడ చూడండి సార్, పంచమ దృష్టితోని శుక్ర కేతువులని చూస్తూ ఉన్నాడు. శుక్ర ఎప్పుడైనా గుర్తుంచుకోండి సార్, కేతు అంటేనే అప్పు, స్పిరిచువల్ లైఫ్ అప్పు, పూజలు పునస్కారాలు చేయడము, అప్పు చేయడము, సో ఇట్లాంటివి ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ కేతు ఎవరితో కలిసి ఉంటే వాళ్ళు ఆ కారకత్వానికి అప్పు చేస్తారని అర్థం అన్నట్టు. సో ఇక్కడ శుక్రునితో కేతు కలిసి ఉన్నాడు, అంటే ఇక్కడ గురువు దృష్టి పడతా ఉంది. ఇక్కడ వచ్చేసి గురువు దృష్టి ఐదో పంచమ దృష్టితో చూస్తూ ఉన్నాడు గురువు. సో వీళ్ళు ఎవరి కోసం అప్పు చేస్తారంటే ఫస్ట్గా చెప్పాలంటే అసలు శుక్రుడు అంటే ఎవరండి? ఇక్కడ భార్య, అత్త, మేనత్త, పెద్దక్క అంటారు కదా, అంటే పెద్ద కుమార్తె, సో వాళ్ళు వస్తారండి శుక్రుడు. ఇంకోటి కేతు అంటే అంటే ఎవరంటే అంటే అప్పు. సో వీళ్ళ కోసం అప్పు చేస్తారు అని చెప్పి అర్థం సార్. అంటే వీళ్ళు I mean వీళ్ళ కోసం అప్పు చేస్తారు. భార్య కోసం అన్నా అప్పు చేస్తారు, లేకపోతే అత్త కోసం అని అప్పు చేస్తారు, అమ్మ కోసం అని అప్పు చేస్తారు, లేకపోతే మేనత్త కోసం అని అప్పు చేస్తారు, లేకపోతే పెద్దక్క కోసం అన్న అప్పు చేస్తారు, లేదా మొదటి కుమార్తె కోసమన్నా, అంటే చదువుల కోసం కానీ ఏమైనా హెల్త్ ఇష్యూస్ కానీ కానీ సో వాళ్ళ కోసం వీళ్ళు అప్పు చేస్తారు అని అర్థం కంపల్సరీ. ఈ అప్పులు మరి ఎప్పుడు అవుతాయి అని కరెక్ట్గా మనము గుర్తించాలంటే సార్, ఇక్కడ చంద్ర రాహులు కలిసి ఉన్నారు సార్. చంద్ర చంద్రుడు రాహు ఎప్పుడైతే కలిసి ఉన్నాడో జాతకంలో వాళ్ళకి ఎప్పుడైనా వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ మైనస్లో ఉంటుందండి. గుర్తుపెట్టండి గుర్తుపెట్టుకోండి సార్, వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ ఎప్పుడైనా మైనస్లో ఉంటుంది. ఎప్పుడైనా మైండ్ వీళ్ళకి ఎప్పుడైనా డిస్టర్బెన్స్గా ఉంటుంది. సో ఎప్పుడైతే చంద్రరావుల కలయిక ఉంటుందో, శాలరీ ఒక థర్టీ థౌసండ్ రూపీస్ శాలరీ వస్తే శాలరీ వచ్చే కంటే ముందే వీళ్ళు ఒక థర్టీ థౌసండ్ రూపీస్ అప్పు చేసి పెట్టుకుంటారు అన్నట్టు. ఎప్పుడు బ్యాంక్ బ్యాలెన్స్ జీరోగా ఉంటుంది. ఇంకోటి ఎక్కువ మటుకు మంత్రతంత్రాలను బాగా నమ్ముతారు. ఇక వీళ్ళకి ఎట్లా ఉంటుందంటే ఇమ్మీడియట్గా ఇట్లా ఏదో మంత్రం చదవంగానే మాకు డబ్బులు రావాలి అన్న ఒక ఫీలింగ్ వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. సో అట్లా ఇప్పుడు ఇప్పుడు ఏదైతే గురు దృష్టి ఉన్నది కదా సార్, గురువు దృష్టి గురువు దృష్టి పంచమ భావం మీద శుక్ర కేతువుల మీద ఉంది కాబట్టి వీళ్ళకి ఎప్పుడైనా వితౌట్ ఎనీ డాక్యుమెంటేషన్, ఇప్పుడు చాలామంది బంగార బంగారం కానీ డాక్యుమెంట్స్ కానీ పెట్టుకొని ఇస్తారు కదా సార్, అట్లా అట్లా ఏం లేకుండా ఓన్లీ ఒక మాట మీద వీళ్ళకి అప్పు దొరకడం మనం గమనించవచ్చు. ఈజీగా అప్పు దొరుకుతుంది అన్నట్టు. ఒక ప పది లక్షలు కానీ ఇరవై లక్షలు కానీ వీళ్ళకు ఓన్లీ నోటి మాట మీద అప్పు దొరుకుతుంది. సో ఇప్పుడు వీళ్ళు అప్పు ఎవరి కోసం చేసి ఉంటారు సార్? ఇప్పుడు నేను చెప్పిన I mean ఏవైతే ఉన్నాయో భార్య, పెద్దక్క, పెద్ద కుమార్తె, లేదా మేనత్త, అత్త, వీళ్ళ కోసం అప్పు చేసి ఉంటారు. లేదా వీళ్ళు అందం సౌందర్యం కోసం అప్పు చేసి ఉంటారు. ఇంకోటి వీళ్ళు పెళ్లి చేసుకుంటే వీళ్ళు చాలా లగ్జరీగా మ్యారేజ్ చేసుకుంటారు. అంటే అప్పు చేసే చేసుకుంటారు సార్. ప్రతి ఒక్కటి వీళ్ళు అప్పు చేసిన తర్వాతనే వీళ్ళు ఏదైనా కార్యం చేసుకుంటారు. అంటే శుభకార్యాలు, అంటే ఇవన్నీ శుభఖర్చులు అంటారు సార్. ఇవన్నీ శుభఖర్చులు అంటారు. సో ఇంకోటి I mean ఏదైనా లగ్జరీ కొనాలంటే కూడా, సారీ ఏదన్నా వీళ్ళు ఏమన్నా వెహికల్స్ కొనాలంటే కూడా లగ్జరీ వెహికల్స్ కొనాలన్నా కూడా కంపల్సరీ వీళ్ళు అప్పు చేస్తారు. లేదా ఇంట్లో ఏమైనా ఐటమ్స్ తీసుకుంటారు కదండి, వాషింగ్ మిషన్ కానీ ఫ్రిడ్జ్ కానీ అట్లాంటివి. సో వాటి కోసం కూడా వీళ్ళు కంపల్సరీ అప్పు చేస్తారు. అప్పు చేసి వీళ్ళు అంటే ఈఎంఐలో కొంటారని అర్థం. ఇంకోటి బ్యాంక్ లోన్స్ కూడా వీళ్ళకి ఈజీగా వస్తాయి సార్. బ్యాంక్ లోన్స్ కూడా వీళ్ళకు చాలా ఈజీగా రావడము మనం గమనించవచ్చు. సో ఇంకొకటి ఇక్కడ వచ్చేసి నేను నేనేం చెప్పాను సార్, అబార్షన్స్ జరుగుతాయి అని చెప్పి చెప్పాను. సో వీళ్ళకు పంచమ ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వీళ్ళకు లగ్నం నుండి ఐదో ఇంట్లో సూర్యుడు, కుజుడు, బుధుడు ఉన్నాడు. అంటే వీళ్ళకు ఎట్లా ఉంటుంది అంటే సార్, ఇప్పుడు వీళ్ళకు వచ్చేసి వీళ్ళ గ్రహ చేరిక ఎట్లా ఉంటుందంటే ఇక్కడ వీళ్ళకు ఎనిమిదో ఎనిమిదో స్థానం ఇవ్వదండి, అది కూడా శుక్రుందే. ఎనిమిదో ఇల్లు కూడా శుక్రుందే. సో అక్కడ ఇక్కడ వీళ్ళు ఎవరి కోసం చేస్తున్నారు, నాలుగో ఇల్లు అంటే నాలుగు ఐదు అంటే ఇంటి కోసము పిల్లల కోసం అప్పు చేస్తారని అర్థం. అంటే నాలుగు ఐదు, నాలుగు అంటే ఇల్లు, ఐదు అంటే పిల్లలు, అంటే ఈ రెండింటి కోసం అప్పు చేస్తున్నారు అని అర్థం. సో ఇక్కడ ఐదులో ఎవరున్నారు సార్? ఇక్కడ వచ్చేసి మీకు సూర్యుడు, కుజుడు ఉన్నాడు, బుధుడు ఉన్నాడు. సో రెండు పాపగ్రహాలు ఉన్నాయి. అంటే పిల్లలు ఏమంటారంటే నేను చేయమన్నాను అప్పు, ఎందుకు చేసినావు అప్పును, అప్పు చేసినావు ఎందుకు మమ్మల్ని డిస్టర్బెన్స్ చేస్తున్నావు? సో అంటే ఎట్లా అంటే వీళ్ళు I mean బయట I mean I mean పబ్లిక్లో అప్పు చేస్తారు. అంటే పబ్లిక్ అంటే ఇప్పుడు ఐదు రూపాయలు ఆరు రూపాయలు వడ్డీ ఉంటుంది కదా సార్, అంటే అట్లా చేస్తారు అన్నట్టు. వీళ్ళకి అప్పు జరగడం కూడా ఎప్పుడు అవుతుందంటే ఎప్పుడైతే గోచార రావు ఉంటాడు కదా సార్, గోచార రావు ఇక్కడ చంద్రరావుల పైకి వచ్చినప్పుడు వీళ్ళకి అప్పు జరుగుతుంది. అంటే ఆ ఎయిటీన్ మంత్స్లో అప్పు జరుగుతుంది. ఆ ఎయిటీన్ మంత్స్లో అప్పు జరిగితే మళ్ళీ ఎయిటీన్ ఇయర్స్ వరకు వీళ్ళకి అప్పు తీరది. సో అంతలోపు వీళ్ళు ఉంటే వీళ్ళు తీర్పుకుంటారు, లేదంటే పిల్లలకి ఆ అప్పు అనేది పిల్లలకి వీళ్ళు ఫార్వర్డ్ చేసిపోతారు అన్నట్టు కంపల్సరీగా. సో ఇట్లా అప్పు చేశాను, ఇట్లా కాలేదు, కాకపోతే ఏమన్నా I mean ఏదన్నా బ్యాలెన్స్ అప్పు ఉంటే మీరు తీర్చుకోండి. సో అప్పుడు ఇక్కడ ఏముంది సార్, ఇక్కడ ఇక్కడ ఎనిమిదో స్థానంలో ఇక్కడ ఎనిమిదో స్థానానికి అధిపతి ఎవరయ్యారండి? మన శుక్రుడు అయ్యాడు. అంటే వీళ్ళకు పిల్లలతోని ఇక్కడ వీళ్ళకు పిల్లలతోని ఫస్ట్ అదృష్టం వస్తుంది. అంటే అదృష్టం అంటే అరే ఇట్లా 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 పాప పుట్టాడో లేదా బాబు పుట్టాడో అంటే అరే వాళ్ళ అదృష్టం. తర్వాత ఏమవుతుంది, తర్వాత ఫస్ట్ వచ్చేది ఏంటి అదృష్టం, తర్వాత వచ్చేది దురదృష్టం. దురదృష్టం అంటే ఏంటిది, అప్పు చేస్తారు కదా సార్. అప్పు అంటే అరే వీళ్ళ కోసం నేను పిల్లల కోసం అప్పు చేయవలసి వచ్చిందండి. ఎవరు అంటే అందరు చెప్పుకుంటూ ఉంటారు వాళ్ళు, నేను ఉట్టిగా చేయలేదు, నేనేం నేనేం ఎంజాయ్ చేయలేదు డబ్బులు, సో పిల్లల కోసం అప్పు చేసిన నేను, సో పిల్లల కోసం అప్పు అయింది అంటే ఫస్ట్ అదృష్టం వచ్చింది, పిల్లల రూపంలో అదృష్టం వచ్చింది. ఆ తర్వాత అది అప్పు రూపంలో దురదృష్టం, తర్వాత దురదృష్టంగా మారింది. తర్వాత అదే పిల్లల విషయంలో వీళ్ళకు అవమానం జరుగుతుంది. అంటే అంటే అప్పు చేసి పిల్లలను చదివించారా, అప్పు చేసి పిల్లలకు వెహికల్స్ కొనిచ్చారా, అప్పు చేసి ఇల్లు కొన్నారా అంటే ఒక్కటే గుర్తుపెట్టుకోండి సార్, ఎప్పుడైతే గురువు కేతువు కలయిక కానీ దృష్టి కానీ ఐదో దృష్టి కానీ ఏడో దృష్టితో కానీ తొమ్మిదో దృష్టి కానీ ఉంటుందో వీళ్ళకి లైఫ్ టైం ఎప్పుడూ అప్పులు ఉంటాయి సార్. గురువు ప్లస్ కేతువు. ఇప్పుడు ఇక్కడ ఎవరు ఉన్నారండి, శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు అంటే వీళ్ళు లేడీస్ కోసం అప్పు చేస్తారు. ఇక్కడ మీరు మార్చుకోవచ్చు. ఇక్కడ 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 ఏదైతే శుక్రుడు ఉన్నాడో మీరు శుక్రుని దగ్గర మీరు అక్కడ మీరు సూర్యుని పెట్టుకోవచ్చు. సూర్యుడు అంటే సూర్యుడు అంటే ఎవరండి, మామగారు కానీ తండ్రి కానీ అథారిటీ కానీ ఇంట్లో భర్త కానీ ఇంక వీళ్ళు వస్తారన్నట్టు. అక్కడ కుజుడు ఉన్నా కూడా అంతేనండి. అక్కడ అంటే వాళ్ళ కోసం వీళ్ళు అప్పు చేస్తారు అని అర్థం అన్నట్టు. సో అట్లా అన్నట్టు. ఇంకోటి చంద్రుడు ఉన్నాడు. చంద్రుడు అంటే ఎవరండి, అమ్మ కోసం అప్పు చేస్తారు, లేదా అత్త కోసం అప్పు చేస్తారు. సో అట్లా అట్లా వస్తుంది. ఇంకోటి ఇంకోటి ఒకటి గుర్తుపెట్టుకోండి సార్, ఇక్కడ చంద్రరావుల కలయిక వచ్చింది కాబట్టి రావు గ్రహ రావు గ్రహం ఎక్కడున్నా ఆ ఇల్లుని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తాడు. అంటే మ్యాక్సిమం ఇక్కడ తల్లి తల్లికి గండాలు ఉండే అవకాశం ఉంటుంది. మ్యా మేబీ తల్లి ఉండకపోవచ్చు, ఉన్నా కూడా సరిగా చూడకపోవచ్చు. అంటే పుట్టంగానే వెళ్ళిపోవచ్చు. సో అట్లా మనం ఏదైనా చెప్పుకోవచ్చు. ఇంకోటి ఇక్కడ వీళ్ళ వీళ్ళు మరి ఎట్లా కష్టపడతారు ఏంటిది అన్నది కూడా మనం చెప్పవచ్చు. ఇక్కడ వీళ్ళకి వ్యయంలో అంటే పన్నెండో స్థానంలో గురువు శని ఉన్నారండి. గురువు శని కలయిక ఎప్పుడైతే జరుగుతుందో ఎంత కష్టపడితే అంత అమౌంట్ వస్తుంది. ఓకేనండి. ఎట్లా ఉంటుందంటే వీళ్ళకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ కష్టపడమన్నా పడతారు. కాకపోతే ఇక్కడ ఐదో దృష్టి ఎవరి మీద ఉంది? శుక్రుడి మీద ఉంది. కాబట్టి ఆడపిల్లల కోసం అప్పు చేసుకుంటారు కంపల్సరీ. పెద్దక్క కానీ, పెద్ద కుమార్తె కానీ, అత్త కానీ, మేనత్త కానీ, అమ్మ కానీ వీళ్ళ కోసం అప్పు చేస్తారు. చేసి ఇక్కడ సంపాదించిన డబ్బులన్నీ అక్కడ ఖర్చు పెడతారు అన్నట్టు. సో ఈ గ్రహ చేరిక అనేది చాలా డేంజర్. అంటే అప్పులు ఎవరు చేస్తారంటే మనం ఇట్లాంటి చార్ట్ ఒకటి మనం ముందు పెట్టుకుంటే ఆటోమేటిక్ మనం చెప్పేయచ్చు సార్, ఆటోమేటిక్ మనం చెప్పేయచ్చు. ఇందులో మనకు ప్రతి ఒక్క పాయింట్ అనేది మనకి కవర్ అయింది. ఇట్లా అప్పులు ఎప్పుడైతే ఎక్కువైతే ఏం చేస్తారంటే చంద్రరావుల కలయిక కదా సార్, అక్కడ ఏం చేస్తారంటే వీళ్ళకి పదిహేను రోజులు ఒకలాగా ఉంటుంది, పదిహేను రోజులు ఇంకోలాగా ఉంటుంది. అంటే ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు పూర్ణచంద్రుడు అర్ధచంద్రుడు ఉంటారు కదా సార్, అట్లా అన్నట్టు. అంటే ఇట్లా మనసు అంటే మనసు అంటే I mean మంత్రతంత్రాల దగ్గర పోదాము, చేతబడులు చేస్తారు కదా సార్. సో సో అట్లాంటి వాటి వాళ్ళ దగ్గర వీళ్ళు బాగా తిరుగుతారు. సో అట్లాంటి వాళ్ళకు కూడా వీళ్ళు డబ్బులు బాగా ఖర్చు పెడతారండి. అట్లాంటి వాళ్ళకు కూడా డబ్బులు వీళ్ళు బాగా ఖర్చు పెడతారు. సో ఫైనల్గా ఇటువంటి చార్ట్ అంటే ఇక్కడ మీరు ఇప్పుడు నేను తులా లగ్నమే కాదు సార్, ఇక్కడ మీరు ఏ లగ్నం అనేది తీసుకోవచ్చు. కాకపోతే అక్కడ ఏం తీసుకోవాలా, పాపులు శుభులను మీరు సపరేట్ చేసుకోవాలా. అంటే అక్కడ శుభులు పడ్డారా పాపులు పడ్డారా. ఇక్కడ చూడండి సార్, నేను ఏం చేశాను, తులా లగ్నానికి మూడో ఇల్లు ఆరో ఇల్లు ఎవరిదండి, గురువు తెచ్చింది. ఇక్కడ మూ ఇక్కడ మూడో ఇల్లు అంటే ఎవరండి, సేల్ ఆఫ్ ప్రాపర్టీ. ఆరో ఇల్లు అంటే ఎవరండి, రుణ రోగ శత్రు స్థానము ఆరో ఇల్లు ఆరో ఇంటి కిందకి వస్తుంది. సో ఇక్కడ ఆరో ఇంటికి ఉన్న అధిపతి ఎక్కడ పోయి ఉన్నాడండి, వ్యయంలో ఉన్నాడు. వ్యయం అంటే పన్నెండో ఇంట్లో, అంటే ఖర్చులు అంటే అన్ని శుభ ఖర్చులు ఉంటాయి. ఆ ఖర్చుల వల్లనే ఇక్కడ శుక్రుడు ఎక్కడ ఉన్నాడండి, నాలుగో ఇంట్లో ఉన్నాడు, కేతువుతో ఉన్నాడు. అంటే లేడీస్ కోసం అప్పు చేస్తారు, అంటే అక్కడ ఎవరైనా కావచ్చండి, అంటే వాళ్ళ కోసమే వీళ్ళు చివరికి ఒక చెడ్డ పేరు తెచ్చుకుంటారు. అంటే నేను చేయమన్నా నా అప్పు ఎందుకు చేసినావు, అప్పు ఇంత అప్పు మా మీద పెట్టిపోతున్నావు, ఇప్పుడు నువ్వు మేమెందుకు తెరుపుకుంటావు అంటే చివరిగా అప్పు తీర్చేది ఎవరు సార్, ఇక్కడ పంచమ భావంలో ఉన్న సూర్య కుజ బుధులు, అంటే ఇక్కడ పిల్లలు సంతానమే అప్పు తీరుస్తారు. వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ తీరిస్తే మళ్ళీ వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ వాళ్ళు క్లియర్ చేయడం జరుగుతుంది అన్నట్టు. సో ఇది చాలా సింపుల్గా అర్థం చేసుకోవచ్చు సార్. ఇక్కడ మీరు లగ్నాన్ని ఏ లగ్నమన్నా తీసుకోవచ్చు. ఆ లగ్నం నుండి నాలుగో ఇల్లు తీసుకోండి, ఐదో ఇల్లు తీసుకోండి, మళ్ళీ పదో ఇల్లు తీసుకోండి. సార్ ఇంకొకటి ఇంకొక విషయం ఇందులో ఒక చెప్ప చెప్పాలి సార్. సరే మరి వీళ్ళు మరి అప్పు ఎక్కడ చేస్తారు, సో అది కూడా మనం ఈజీగా చెప్పవచ్చు. రాహు గ్రహం ఎక్కడ ఉన్నది చూసుకోండి ఫస్ట్. చంద్రరావుల కలయిక, వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అంటే ఎట్లా వీళ్ళు జాబ్ ఏరియా అంటే వీరు వీళ్ళ వర్క్ ప్లేస్లో అప్పులు చేయడం జరుగుతుంది. వీళ్ళు బయట కంటే ఎక్కువ అంటే ఇప్పుడు బయట తీసుకునే కంటే ఎక్కువ వీళ్ళు ఎక్కడ తీసుకుంటారంటే వాళ్ళ వృత్తి ఉద్యోగ వ్యాపారం అంటే వీళ్ళు చేసే జాబ్ ప్లేస్లో అప్పులు బాగా చేస్తారని అర్థం అన్నట్టు. ఇంకోటి సో అట్లా ఇంకోటి ఇక్కడ ఇక్కడ వీళ్ళు బ్యాంక్ లోన్లు కూడా వీళ్ళకి వీళ్ళకి ఈజీగా దొరుకుతాయి సార్. బ్యాంక్ లోన్లు అంటే ఎట్లా ఉంటుందంటే వీళ్ళకు అసలు ఐడియా ఉండదు అన్నట్టు. ఇప్పుడు లోన్ లోన్ ఉంది, మళ్ళీ బయట ఎట్లా కట్టాలి, మళ్ళీ లోన్ ఎట్లా కట్టాలా, అట్లా ఏముండదు అన్నట్టు. ఎవరైనా అప్పు ఇస్తున్నారంటే ఫస్ట్ లైన్లో వీళ్ళే ఉంటారు అన్నట్టు. సో అంటే వీళ్ళకి ఐడియా లేని లైఫ్ అంటారు అసలు. అసలు ఇట్లా ఉంటే అసలు వీళ్ళకు ఐడియా ఉండదు, జీవితం మీద ఐడియా ఉండదు అన్నట్టు. అంటే పోతున్నామా వస్తున్నామా అన్న ఒక విషయం కాడికి వచ్చేస్తుంది. సో ఫైనల్గా ఇందులో ఈ చార్ట్లో నేను చెప్పాల్సింది ఏంటంటే సార్, కంపల్సరీ వీళ్ళు అప్పులు వీళ్ళ పిల్లలకి వేసిపోతారు. పోయేటప్పుడు కంపల్సరీ మిగిలిస్తారు, పిల్లలకు అప్పు మిగిలిస్తారు. వీళ్ళకి బ్యాంక్ బ్యాలెన్స్ ఎప్పుడు నిల్లు ఉంటుంది. శాలరీ ఇప్పుడు వీళ్ళు గురు శని కాబట్టి ఎంతో కష్టపడతారు, కానీ వీళ్ళకి బ్యాంక్ బ్యాలెన్స్ జీరో ఉంటుంది అని అర్థం అండి. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.